అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. నేను మా ఫ్రెండ్స్ అంతా కలిసి కృష్ణాష్టమి సందర్భంగా అనంతపూర్ దగ్గర ఇస్కాన్ టెంపుల్ అని కృష్ణుని పెద్ద మందిరం ఉందండి. ఆ మందిరం అయితే ప్రతి సంవత్సరం కృష్ణాష్టమికి చూస్తున్నారు కదా, ఒక తూరు అక్కడ చూడండి, గుడి గుడికల్లా విద్యుత్ దీపాల కాంతులతో చాలా అంటే చాలా ఫుల్ కలర్ఫుల్గా రెడీ చేస్తారు అనమాట ప్రతి సంవత్సరం కూడా. నేనైతే ఇంకా ఫస్ట్ సంవత్సరం వెళ్తున్నా, ఖాళీగా ఉండి మా ఫ్రెండ్స్ అంతా వెళ్దామని కొని వెళ్ళాము. ఒక్కతూరి ఈ వీడియో అంతా కూడా చూడండి, మొత్తం లోపల కృష్ణుని టెంపుల్ మొత్తం అంతా ఎలా ఉంది ఏం కథ అనే టోటల్ జనాలు అయితే చాలా అంటే చాలా బాగా కలిశారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, జనాలు అయితే చాలామంది వచ్చారు. ఇస్కాన్ టెంపుల్ అయితే నేనంటే ఇస్కాన్ టెంపుల్ కృష్ణాష్టమి స్పెషల్ ఇలా జరుగుతుంది అని ముందంతా వింటూ ఉండి, కానీ నేనైతే వెళ్ళడం మాత్రం చాలా చాలా ఫస్ట్ టైం. నేను కూడా వెళ్ళడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇంత కలర్ఫుల్గా జరుగుతుంది, ఇంతమంది జనాలు వస్తారు అని నాకు కూడా తెలియదు. ప్రతి తూరి కూడా కృష్ణాష్టమి రోజు ఇలా ఉంటుందంట. నైట్ టైమ్స్, మళ్ళీ పొగలు ఉండదండి, నైట్ టైమ్స్ మాత్రమే. ఇదిగోండి చూస్తున్నారు కదా, జనాలు మాత్రం దాదాపు ఒక పదివేల మంది పైగా మాటే వచ్చింటారు. చూస్తున్నారు కదా, ఫుల్ కలర్ఫుల్ అంటే విద్యుత్ దీపాలలో వెలిగిపోతున్న కృష్ణుని టెంపుల్. అంటే ఈ టెంపుల్ ఎలా ఉంటుంది అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి ఆల్మోస్ట్ చూసే ఉంటారు కాబట్టి తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ముందర నాలుగు గుర్రాలు ఉంటాయి. ఆ గుర్రాలు ఈ మందిరం వచ్చి రథం, అంటే రథం ఎలాగుంటుందో తెలిసింది కదండి మీ అందరికీ, అలాగా రథం మాదిరి ఉంటుంది అనమాట. అలా ముందరికి తోసుకొని వెళ్తున్నట్టుగా ఈ టెంపుల్ అనేది నిర్మించడం జరిగినది ఇస్కాన్ వాళ్ళు. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకా వెళ్ళ ఇదిగోండి ఇక్కడ గోపికలంతా రెడీ వచ్చింటారు కదండి కృష్ణుని కోసం, వాళ్ళందరి కోసం వాళ్ళందరితో పాటు ఇక్కడ ఆ గోపికలతో ఇదిగోండి డ్యాన్స్ ప్రోగ్రామ్, చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. మధ్యలో ఇదిగోండి కృష్ణుడు, కృష్ణుడు అయితే ఫుల్ కోలాటం చేస్తుంటాడు కదండి, అలాగా ఇదిగోండి కోలాటం భరతనాట్యం లాగా కృష్ణునితో నాట్యం చేస్తున్నారు గోపికలు. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంకా మేము చుట్టుపక్కల చూసాం, బయట అంతా చూసాము, ఇంకా లోపల దర్శనానికి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, దర్శనానికి అయితే చాలామంది ఎంత క్యూ ఉందో. ఇది ఉచిత దర్శనం అనమాట. ఎంతమంది క్యూ ఉంటుందని మేమైతే అస్సలు అనుకోలేదు. అంటే మళ్ళీ పక్కన హండ్రెడ్ రూపీస్ దర్శనం కూడా పెట్టారు. మేము జనరల్ దర్శనంకి వెళ్ళాం, అంటే ఫ్రీ దర్శనంకి వెళ్ళాం అనమాట. జనాలు అయితే చాలామంది వచ్చారు చూడండి ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంకా మందిరం దగ్గర దగ్గరకు వచ్చేసాం లోపలికి వెళ్దామని. జనాలు మాత్రం ఫుల్గా వచ్చారు. చాలా అంటే చాలా కన్నుల పండుగ విద్యుత్ కాంతుల దీపాలలో ఆ ఇస్కాన్ టెంపుల్ మందిరం మాత్రం ఫుల్ కలర్ఫుల్గా ఉంది. ఇదిగోండి మెయిన్ ఎంట్రీ. ఇదిగోండి గుర్రాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతుందంట. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు అనంతపూర్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ఇస్కాన్ టెంపుల్ ఉందండి. ఎందుకంటే చూస్తున్నారు, లోపలికి వచ్చామంటే ఈ టెంపుల్లో లోపలికి కూడా మొబైల్ అలా ఉంది, వీడియోస్ తీసుకోవచ్చు, అలాగ అన్నీ చేయొచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. అంటే నార్మల్గా వెళ్తేనేమో ఫ్రీగా కూర్చొని నార్మల్గా తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందర తొందరగా మనం నీట్గా ప్రతి ఒక్కటి కూడా వీడియో క్యాప్చర్ చేయలేము. జనాలు అంటే అక్కడున్న వాలంటీర్స్ తొందరగా వెళ్ళాలి వెళ్ళాలి అని పంపించేస్తూ ఉంటారు. అందుకు విడి టైంలో వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే దర్శనం అయిపోయాక మేము బయటకు వచ్చాము. ఇక్కడ భగవద్గీత, కృష్ణుని చరిత్ర ఇలాగా విధ విధాలుగా ఉన్న మన హిందూ హిందువులకు సంబంధించిన ప్రతి ఒక్క పుస్తకము కూడా అమ్ముతారు. మళ్ళీ ఇంక మేము మళ్ళీ రిటర్న్ బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసి ఇంకా కొన్ని ఫోటోలు దిగాలని వెళ్తున్నాము. ఇంకో కొన్ని దిగి మళ్ళీ రిటర్న్ బయలుదేరుతామండి. మేము మళ్ళీ అక్కడ రిటర్న్ బయలుదేరిన తర్వాత దాదాపు ఇంటికి వచ్చేతలకే నైట్ పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట అయింది. మళ్ళీ రిటర్న్ ధర్మవరం వచ్చేకి, అంటే నైట్ టైం వెళ్ళాం కదా అలాగనమాట. ఈ ఇస్కాన్ మందిర్ వల్ల అంతా అంతా కూడా డెకరేషన్స్ అవి ఇవి అయితే అంతా చాలా బాగా చేశారు. కాకపోతే ఇక్కడ ఒక చిన్నది నచ్చని విషయం కూడా నాకు ఒకటి జరిగిందండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ప్రసాదం పెట్టారు. త్వరగా అంటే కొద్దిగా చేశారో ఏమో మరి తెలియదు, అయిపోయింది. మేము వెళ్ళే టైంకి అయితే ఇంకా భోజనాలు జరుగుతూ ఉన్నాయి. కానీ అక్కడ ఏదో టోకన్ ఉన్న వాళ్ళకి మాత్రమే భోజనాలు అరేంజ్ చేశారంటండి. అంటే మిగిలిన బయట నుంచి వచ్చిన భక్తులకు కానీ వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ అరేంజ్ చేయలేదు. అది ఎందుకో మరి టోకెన్ ఉన్న వాళ్ళకి మాత్రమే భోజనాలకు అలౌ చేస్తున్నారు. ఇది ఒకటి నాకు ఇబ్బందిగా అనిపించింది ఇస్కాన్ మన సంస్థ మీద. నాకు టోకన్లు ఉన్న వాళ్ళకి మాత్రమే భోజనం అన్నది నాకు కొంచెం నచ్చలేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా నా ఛానల్లో వెళ్ళి మీరంతా కూడా చూడండి, అన్ని భక్తి వీడియోస్ ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయాలి. నేను మీ Dssdharmavaram. Please please support me all. Hi friends, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.